శ్రీ గురుభ్యో నమః. వేద విజ్ఞానంలో భాగంగా వేదాంగముల గురించి మనం తెలుసుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు వ్యాకరణ శాస్త్రం గురించి తెలుసుకుందాం. వాగ్వై పరాచ్యవ్యాకృతా వదతు తే దేవా ఇంద్రవబ్రువన్ ఇమాన్నో వాచం వ్యాకుర్వితి అని మనకు వేదంలో కనిపిస్తోంది. ఒకానొకప్పుడు వాక్కు మొత్తం కూడా వైదికపరమైన వాక్ అంతా కూడా ఒకే విధంగా ఉన్నది, ఒక సముద్రపు హోరులాగా ఉన్నది, దాన్ని విభజించవలసినది అని దేవతలు కోరగా దేవేంద్రుడు వాటిని వాక్యాలు, పదాలు, అలాగే దాంట్లో ప్రకృతి ప్రత్యయ విభాగం చేశారు అని మనకు వేదం తెలియజేస్తోంది. అయితే ఈ ఈ వ్యాకరణ శాస్త్రం ఎందుకు అధ్యయనం చేయాలి, చేస్తే మనకు వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, ఏకశబ్ద సమ్యజ్ఞాత సుప్రయుక్త స్వర్గే లోకే కామధుగ్భవతి అని. ఒక్క శబ్దమైనా చక్కగా దాని గురించి తెలుసుకొని బాగా ప్రయోగిస్తే, ఆ ఆ శబ్దాన్ని చక్కగా ప్రయోగించినట్లయితే లోకంలో కూడా గౌరవం కలుగుతుంది, స్వర్గంలో కూడా మన మనకు మన కోరికలన్నీ తీరతాయి, లోకంలోనూ స్వర్గంలో కూడా అని మనకు చెబుతోంది. అలాగే అసలు ఏమిటి ఈ వ్యాకరణం అంటే, దాని వ్యుత్పత్తి ఏమిటి, ఎందుకు అలా వచ్చింది ఆ పేరుని చూస్తే, వ్యాక్రియంతే అసాధ్య అసాధు శబ్దేభ్య వివిచ్య సాధు శబ్దా బోధ్యంతే అనేన ఇది వ్యాకరణం అని. లోకంలో సాధు శబ్దాలు అసాధు శబ్దాలు కలిసిపోయి ఉన్నాయి. మనం ఏ పదం మనం వాడే పదం సరైనదో కాదో మనకు తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఇది సాధు శబ్దము అని మనకు తెలియజేసేదే వ్యాకరణ శాస్త్రం. అలా తెలుసుకోవటం వల్ల మనకు పుణ్యం వస్తుంది, తద్వారా ఐహిక ఆముష్ ఆముష్మికములు కూడా మనకు సంప్రాప్తమవుతాయి, వాటికి సాధనం అవుతుంది ఈ వ్యాకరణ శాస్త్రం అని మనకు తెలుస్తోంది. అయితే ఈ వ్యాకరణాలు చాలా మనకు చెబుతారు. ఎన్ని ఉన్నాయంటే ఐంద్రం చాంద్రం కాశకృత్స్నం కౌమారం శాకటాయనం సారస్వతం చాపిశలం శాకల్యం పాణినీయకం అని మనకు తొమ్మిది వ్యాకరణాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ వీటిల్లో ప్రధానంగా మనకు ఈ రోజున పాణినీయ వ్యాకరణం మనకు సమగ్రంగా మనకు దొరుకుతుంది. ఈ పాణిని మహర్షి ఈ వ్యాకరణాన్ని ఎలా తీసుకున్నారు అంటే దాని గురించి చెబుతూ, నృత్తావసానే నటరాజరాజ ననాదఢక్కాన్నవ పంచవారం ఉద్ధర్తు కామ సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం. పరమేశ్వరుడు ప్రదోషకాలంలో శివతాండవం చేస్తుండగా ఆయన చేతిలో ఉన్నటువంటి ఢమరుకాన్ని మోగించాంట పద్నాలుగు సార్లు నవపంచవారం. ఆ మోగినప్పుడు కొన్ని శబ్దాలు వచ్చినాయి. అయి ఉణ్ రుళుక్ ఏవోం అయ్యౌచ్ హయవరట్ లణ్ యమగణనం ఝభయ్యు ఘడధష్ జబగడదష్ ఖపచటద చటతౌ కపయ్యు శశసర్ హల్ ఇది మాహేశ్వరాణి సూత్రాణి అని చెబుతారు. ఆ శబ్దాన్ని సనకాది సిద్ధులు తీసుకొని దానికి మోక్షానికి మార్గంగా వాళ్ళు దానికి వ్యాఖ్యానం చేశారు. పాణిని మహర్షి ఈ ఈ శబ్దాన్ని ఈ శబ్దాలను తీసుకొని వ్యాకరణ శాస్త్రాన్ని రచించారు అని చెబుతారు. అష్టాధ్యాయి సూత్రాల్ని పాణిని మహర్షి రచించారు. వాక్యకారం వరరుచిం భాష్యకారం పతంజలిం పాణినిం సూత్రకారం చ ప్రణతోస్మి మునిత్రయం అని పాణిని మహర్షి అష్టాధ్యాయిని రచిస్తే, వరరుచి మహర్షి అంటే కాత్యాయనుడు దానికి వార్తికాలని రచించారు ఈ సూత్రాలకి. అంటే వార్తికము అంటే ఉక్తానుక్త దురుక్త చింతాకరత్వం వార్తికత్వం అని. ఈ సూత్రాల ద్వారా మనకు ఇంకొంచెం సందేహాలు ఏమైనా ఉంటే ఆ సందేహాలు తొలగింపజేసేవి వార్తికములు. దానికి మహాభాష్యాన్ని పతంజలి మహర్షి రాశారు. త్రిముని వ్యాకరణం అంటారు ఈ పాణినీయ వ్యాకరణాన్ని. అయితే ప్రధానంగా ఈ వ్యాకరణ శాస్త్రం ద్వారా మనకు ప్రయోజనాలు ఏమిటి అని ఆలోచిస్తే దానికి ఐదు ముఖ్య ప్రయోజనాలు చెప్పారు వ్యాకరణానికి. ఏమిటి ఏమంటే రక్ష, ఊహ, ఆగమ, లఘు, అసందేహ ప్రయోజనం అని ఈ ఐదు ప్రయోజనాల గురించి చెప్పారు. ఏమిటి ఈ ప్రయోజనాలు అని ఆలోచిస్తే, రక్ష వేదానాం రక్ష, మామూలు లౌకిక సంస్కృత భాషలో ఉన్న పదాల కంటే కొన్ని పదాలు వేరుగా కనిపిస్తూ ఉంటాయి వేదాలు. ఉదాహరణకు చూస్తే మామూలుగా కర్ణ శబ్దం అకారాంతం మనకు లౌకిక భాషలో ఉంటుంది. అలాగే ఇక్కడ వేదంలోకి వచ్చేటప్పటికల్లా భద్రం కర్ణేభి అని మనకు భద్రం కర్ణేభి శృణుయామ దేవాః. మామూలుగా లౌకిక సంస్కృతం ప్రకారం చూస్తే భద్రం కర్ణైః అని ఉండవలసి వస్తుంది. అది ఈ శాస్త్రాధ్యయనం సరిగ్గా చేయని వాళ్ళు, తెలియని వాళ్ళు ఇది పొరపాటు, దీంట్లో అచ్చు పొరపాటు పడిందా అని చెప్పి ఈ కర్ణేభి అనే పదాన్ని ఎక్కడ మారుస్తారో అని వారు ఇటువంటి దీనికోసం చాలా శోధించి బహుళం ఛందసి అని వేదాల్లో ఇటువంటివి ఇటువంటి మార్పులు వస్తూ ఉంటాయి, అది శాస్త్రీయమైనదే తప్ప అది మార్చడానికి వీలు లేదు, వేదం చెప్పినట్టుగానే పలకాలి అని అని తెలియజేశారు. అట్లాగే లౌకిక భాషలో దేవాహ అని అంటాం. వైదిక భాషలో కొన్ని సందర్భాల్లో దేవాసహ అని పదం వాడతారు, దేవాహ అనే అర్థంలోని. అలాగే గృహ్ణామి అనే పదంతో పాటుగా గృభ్ణామి ఇదే అర్థంలో ఆ పదం కూడా మనకు వేదాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో ఒక చిన్న కథ మనకు గుర్తొస్తోంది. కాళిదాసు కాలంలో ఆయనతో పాటుగా ఉండే కవులు కొంతమంది కలిసి వేదాల్లో చాలా తప్పులు ఉన్నాయి, ఇవి దిద్దుదాము అని చెప్పి ఒక చోట సమావేశమైనారట. కాళిదాసుని మాత్రం పిలవల, ఆయన పిలిస్తే ఆయన ఏదో అంటాడు మళ్ళీ అని. ఆయన పిలవకుండా మిగతా అందరూ కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళు మొదలు పెట్టక మొదలు పెట్టడంతో ఒక చిలుక వచ్చి నవనవ నవనవ అంటోందిట. వీళ్ళకి అర్థం కాలేదు, ఏదో అపశకునం అని భావించి ఆ సమావేశం రద్దు చేసుకున్నారు. మళ్ళీ కొద్ది కాలానికి మళ్ళీ ఇంకోసారి పెడితే అట్లాగే జరిగింది, మళ్ళీ చిలక రావడం నవనవ అంటాం, మళ్ళీ వీళ్ళు దాన్ని కూడా రద్దు చేసుకున్నారు. మూడోసారి కాళిదాసును కూడా పిలిచారట దానికి. ఆ సమావేశాన్ని పిలిస్తే అట్లాగే ఆ చిలుక వచ్చి నవనవ అంది, ఈయనేమో పంచ పంచ అన్నారట. ఆ చిలుక కాస్త వెళ్ళిపోయిందిట. ఏమిటయ్యా ఇది, ఆ నవనవ అంటే నువ్వు పంచ పంచ అంటావు ఏంటంటే, మనం వేదాల్లో తప్పులు దిద్దాలని కదా కూర్చుంది, ఆ వచ్చినవాడు వ్యాస మహర్షి మీకు నవవ్యాకరణాలు తెలుసా అని అడుగుతున్నాడు. నవవ్యాకరణ శాస్త్రజ్ఞుడైతేనే వేదంలో తప్పులు ఏమైనా ఉంటే తెలుసుకోగలుగుతాడు తప్ప మిగతా ఎవరి వల్ల సాధ్యం కాదు. మీకు నవవ్యాకరణాలు వచ్చానని అడుగుతున్నారు, లేదు మాకు ఐదు వ్యాకరణాలే తెలుసని చెప్పాను. ఆయన నవ్వుకుంటూ వెళ్ళిపోయినాడు ఆయన. కాబట్టి వేదం జోలికి మనం వెళ్ళకూడదు. వేద మంత్రాలు అవి జాగ్రత్తగా శాస్త్రం ఎలా చెప్పిందో ఆ వేదంలో ఎలా ఉన్నాయో ఆ ప్రకారంగానే మనం చెప్పాలి అని ఆ కాళిదాసు చెప్పినట్టుగా మనం కథల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ ఈ రక్ష వాటికి ఈ బహుళం ఛందసి అనేటువంటి సూత్రం ద్వారా ఆ వేదంలో ఉండే అక్షరాలను అలాగే ఉంచాలి తప్ప మనం మనకేదో మనకు తెలిసిన దాంట్లో అక్కడ తప్పు ఉందేమో అనే భావన చేయకూడదు. తర్వాత ఊహ, ఊహ అంటే ఈ వేదంలో ప్రకృతి మంత్రాలు, వికృతి మంత్రాలు రెండు రకాలుగా ఉంటుంది. అంటే మొట్టమొదటిగా చెప్పేటప్పుడు ఒక సందర్భంలో ఒక మంత్రాన్ని చెప్పేటప్పుడు అగ్నజే జుష్టం నిర్వపామి అని చెప్పింది ఒక యాగానికి. ఆ తరువాత వికృతి మంత్రంలో చెప్పేటప్పుడు అక్కడ దేవత మారతాడు. శౌర్యం చరుం నిర్వపేత్ అనే సౌరయాగం మనం చేసే సందర్భంలో అక్కడ దేవతను మార్చవలసి వస్తుంది. మార్చ మార్చినప్పుడు ఇక్కడ అగ్నయే అని చతుర్థి విభక్తిలో చెప్పాము. అక్కడ ఇదేమో ఇకారాంతం అగ్నిశబ్దం, సూర్య శబ్దం అకారాంతం. అక్కడ సూర్య యజుష్టం నిర్వపామి అనాలి. ఈ జ్ఞానం కనుక మనకు తెలియకపోతే, శబ్ద జ్ఞానం తెలియకపోతే మనం వేరే రకంగా పలికే అవకాశం, అగ్నయే అన్నట్టుగా ఈ సూర్య శబ్దాన్ని కూడా వేరే రకంగా పలికే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఊహ ఇది కూడా వ్యాకరణ ప్రయోజనం. అంటే ఈ శబ్ద జ్ఞానం కలిగి ఉండటం అనేది కూడా ఈ వ్యాకరణంలో ప్రయోజనం. అట్లాగే మూడవది ఆగమం. ఆగమం అంటే వేదంతో సమానమైనదే ఈ వ్యాకరణ శాస్త్రం అని కూడా. వ్యాకరణ శాస్త్రం కూడా ఎటువంటి లౌకిక ప్రయోజనాలు ఆశించకుండా అధ్యయనం చేయవలసినదే అని మనకు బ్రాహ్మణేన నిష్కారణో ధర్మ షడంగో వేదో ధ్యేయో జ్ఞేయశ్చ అనే శృతివాక్యం ద్వారా వేదాధ్యయనం ఎలా చేస్తామో షడంగములు కూడా అట్లాగే అధ్యయనం చేయాలి. ఇది ఆగమము అంటే వేద సంబంధమైనదే, ఇది కూడా వేదంతో సమానమైనదే అనే విషయాన్ని తెలియజేస్తుంది. అలాగే లఘు అని ఇంకొక ప్రయోజనం. ఈ ఈ లఘు అనేది మనకు జాగ్రత్తగా మనకు ఈ పాణిని మహర్షి వీళ్ళందరూ చాలా జాగ్రత్తగా మనకు అధ్యయనం చేయడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఆ ప్రయోజనం ఏమిటంటే, ఒక సందర్భంలో బృహస్పతిశ్చ వక్త ఇంద్రస్యాధ్యేత దివ్యం వర్షసహస్రం అని చెబుతారు. బృహస్పతి శబ్దశాస్త్రం చెబుతున్నట్ట, దేవేంద్రుడు ఆయన దగ్గర నేర్చుకుంటున్నాడు. దేవమానంలో వెయ్యి సంవత్సరాల కాలం గడిచిపోయింది, అది పూర్తి అవ్వలేదు. అలా శబ్దశాస్త్రం నేర్చుకోవాలంటే ఎవరి వలన సాధ్యమవుతుందా? వాళ్ళకి కాబట్టి అది కొంతమటుకు సాధ్యమైంది. అందుకు అందుకని ఈ పాణిని మహర్షి జాగ్రత్తగా ఈ ఒకే సందర్భంలో ఉన్నటువంటి ఆ శబ్దాలను, ఒకే అంతంలో ఉన్నటువంటి ఇవన్నీ ఒకే పక్కన పెట్టి మనకు తేలిగ్గా ఉండేట్టుగా ఏర్పాటు చేశారు. మనం ఉదాహరణ చెప్పుకోవాలంటే అకారాంత పుంలింగో రామశబ్ద అని రామశబ్దం మొత్తం జాగ్రత్తగా మనం చదువుకొని ధారణ చేసినట్లయితే దాని కింద ఏవం అని ఏవం కృష్ణ గోవింద ముకుంద శివ నిలయ వృక్ష ఇత్యాదయ అని చెబుతారు.
అంటే ఈ రామశబ్దం బాగా స్పష్టంగా మనకు వచ్చినట్లయితే, ధారణ చేయగలిగితే ఆ కింద ఉన్నటువంటి కృష్ణ శబ్దము, శివ శబ్దము ఇత్యాది శబ్దాలన్నీ కూడా మనం తేలిగ్గా మనకు వచ్చేసేస్తాయి. అవి ప్రత్యేకంగా మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అలా ఈ లఘు అనే ప్రయోజనం కూడా దీంట్లో కనిపిస్తుంది. అట్లాగే అసందేహము అనేది కూడా, అంటే సందేహం లేకుండా ఉండటము అనే ప్రయోజనం ఒకటి ఉంది. ఇదేమిటి, ఈ సందేహం ఎలా తొలగిస్తుంది వ్యాకరణ శాస్త్రము అని అంటే, ఒక సందర్భంలో యజ్ఞంలో ఒక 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 యజ్ఞంలో స్థూల పురుషతి మాలభేత అని ఒక పదం కనిపిస్తుంది. ఏమిటి స్థూల పురుషతి అనే పదానికి అర్థం చూస్తే, స్థూలము అంటే పెద్ద అని అర్థం వస్తుంది, పురుషతి అంటే మచ్చలు గలది. ఒక పశువు గురించి చెబుతూ అక్కడ స్థూల పురుషతి అన్నప్పుడు దాని రెండు రకాల మనకు అనుమానాలు వస్తున్నాయి అక్కడ రెండు రకాలుగా. స్థూలం అంటే కొంచెం లావుగా ఉన్నటువంటి పశువు, ఆ పురుషతి అనడం వల్ల మచ్చలు గలది, చిన్న చిన్న మచ్చలు ఉన్నది అని ఈ అర్థం తీసుకోవాలా. స్థూల పురుషతి అనే పదాన్ని బట్టి ఈ పెద్ద పెద్ద మచ్చలు గల పశువు అని మనం తీసుకోవాలి అని అక్కడ సందేహం వస్తుంటే, ఈ సంస్కృత శబ్దాల్లో ప్రతి శబ్దానికి కూడా ఒక స్వరం ఉంటుంది, అట్లాగే సమాసానికి స్వరం ఉంటుంది. ఈ వేదంలో ఏ ప్రకారంగా చెప్పారు, అది ఆ సమాసానికి ఏ స్వరం తీసుకోవాలి, ఏ స్వర ప్రకారంగా దీని అర్థం ఏ రకంగా తీసుకోవాలి అనేటువంటి ఆ స్పష్టత మనకు, ఆ సందేహాన్ని తీర్చి మనకు స్పష్టత ఇచ్చేది వ్యాకరణం. కాబట్టి ఇక్కడ అస ఆ అసందేహాన్ని సందేహాన్ని తొలగించి తొలగి తొలగించడం కూడా మనకు ముఖ్యమైన ప్రయోజనము అని ప్రధానంగా ఐదు ప్రయోజనాలు చెప్పారు. అలాగే మనం రామాయణంలో కూడా చూసినట్లయితే, అంటే వ్యాకరణ శాస్త్రజ్ఞుడు మాట్లాడితే ఎక్కడ ఒక్క మాట కూడా ఒక్క శబ్దం కూడా పొరపాటు పలకడు అని చెప్పడానికి ఉదాహరణగా రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో అంటారు. హనుమంతుడు వచ్చి చాలాసేపు వారితో మాట్లాడినప్పుడు అప్పుడు లక్ష్మణ, నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధాశ్రుతం బహువ్యాహరత అనేన నకించిదపశబ్దితం. ఇంతసేపు ఈయన మాట్లాడాడా, ఒక్క అపశబ్దం కూడా రాలేదు. అంటే ఇతను సమగ్రంగా వ్యాకరణ శాస్త్రం అధ్యయనం చేసిన వాడు ఇతను అని ఆంజనేయ స్వామి గురించి శ్రీరామచంద్రమూర్తి చెప్పినట్టుగా రామాయణం చెబుతోంది. హనుమంతుడు నవవ్యాకరణ పండితుడు అని కూడా మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే వ్యాకరణ శాస్త్రజ్ఞుడు యొక్క గొప్పదనం గురించి విద్యారణ్య స్వామి వారు యజుర్వేద ఉపోద్ఘాత భాష్యంలో అక్కడ చెబుతూ, యస్య వ్యాకృతే వాచం యశ్చ మీమాంసతే ధ్వరం తావుభౌ పుణ్యకర్మాణౌ పంక్తి పావన పావనౌ అని చెప్పారు. ఎవరి వాక్కైతే వ్యాకరణం వల్ల శోభిస్తుందో, సంస్కరింపబడుతుందో అతను, అలాగే యశ్చ మీమాంసతే ధర్మం, ఎవరైతే మీమాంసా శాస్త్రాన్ని అధ్యయనం చేసి యజ్ఞయాగాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో వాళ్ళిద్దరూ కూడా వ్యాకరణ శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి వ్యక్తి, మీమాంసా శాస్త్రాన్ని అధ్యయనం చేసి యజ్ఞ యజ్ఞయాగాదులు చేయించేటువంటి యాజ్ఞికుడు, వాళ్ళిద్దరూ కూడా తా ఉభౌ పుణ్యకర్మాణవు పంక్తి పావన పావనవు. లోకంలో ఒక పంక్తిలో కొంతమంది ఉంటారు మహానుభావులు, వాళ్ళు ఉంటే వాళ్ళు పంక్తి పావనులు అని, వాళ్ళు ఆ పంక్తిలో ఆ వరుసలో వాళ్ళు ఉన్నారంటే వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ పవిత్రం చేస్తారు అని చెబుతూ ఉంటారు. ఈ వీళ్ళిద్దరూ అయితే వ్యాకరణ శాస్త్రజ్ఞుడు, మీమాంసా శాస్త్రాన్ని అధ్యయనం చేసి యజ్ఞయాగాదులు చేయించేటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ పంక్తి పావన పావనవు అంటారు. ఆ పంక్తి పావనులను కూడా పావనం చేస్తారయ్యా, పునీతులను చేస్తారు, అంత గొప్పవారు అని మనకు విద్యారణ్య స్వామివారు చెప్పారు. అలాగే భర్తృహరి ఒక మాట అంటారు, శబ్ద బ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మాధిగచ్చతి అని. ఈ శబ్ద బ్రహ్మం శబ్దశాస్త్రం కదా ఇది. ఈ దీన్ని ఎవరైతే సమగ్రంగా శ్రద్ధగా అధ్యయనం చేస్తారో, చేసుకొని దీన్ని ఒక సాధనంగా మలచుకొని మోక్ష సామ్రాజ్యాన్ని కూడా పొందుతారు వాళ్ళు. శబ్ద బ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మాధిగచ్చతి అని భర్తృహరి వాక్యం. ఈ ప్రకారంగా వ్యాకరణ శాస్త్రం గురించి ఎంతైనా చెప్పచ్చు. మనకు తెలిసినటువంటి కొన్ని మాటలు దీని గురించి ఈ ప్రకారంగా ఈ వేద విజ్ఞానంలో భాగంగా షడంగంలో భాగంగా వ్యాకరణ శాస్త్రం గురించి రెండు మాటలు చెప్పుకోవడం జరిగింది. తరువాతి భాగంలో ఛందశాస్త్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.